మేడం కొంచెం అట్లా డౌన్ అన్న. పోదాం పోదాం, మీరు జరగండి. ఒక్కొక్కరు కట్టి రావాలి. ఒక్కొక్కరు ఆడ తలకాయ కనబడుతుందని అటు జర్రమ్మా, వేరే వాళ్ళకి కూడా ఇయ్యురు కదా.
దయచేసి అధికారులందరూ రాఖీ బంధన్ అయిపోయే వరకు ఉండాల్సిందిగా కోరుతున్నాను.
తీసుకోండి, తీసుకోండి. 3 o'clockకి శాండ్ కమిటీ మీటింగ్కి district irrigation officers, not only irrigation, SRSP also, transport department, RTOs, concern tahsildars, district panchayat officer, మన దగ్గర పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అంటే మరి ఎవరు వస్తున్నారా? పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా concerned DSPs also, concerned area DSPs కూడా రావాలి. యాక్చువల్గా వాళ్ళు రావాలి. మనకి ఇప్పుడు
మీరు కొంచెం
మిషన్ భగీరథ ఆల్సో, మిషన్ భగీరథ ఎవరున్నారు? మిషన్ భగీరథ కూడా రావాలి.
Ground water department also, ground water department, mission Bhagiratha. No pollution control board. Pollution control board ఎవరు ఉన్నారు?
చూడండి అశ్వినాక చూడండి.
పెట్టుకోకుండా పట్టుకోవాలి, రాకుంటే ఇబ్బంది అవుతుంది. సార్ కాల్ చేయండి అందరికీ, చేసి పిలిపించుకోండి అందరినీ. పిలిపించుకుని మళ్ళీ రాకుంటే మళ్ళీ మళ్ళీ వీళ్ళు తర్వాత మళ్ళీ ఆ టైం ఎంఆర్ఎస్ ఉంటాయి. అందుకే చెప్తున్నాం మళ్ళీ. వాళ్ళు ఎక్కువ సాయంత్రం మళ్ళీ ఇక్కడ.
సెక్యూరిటీకి సంబంధించి మనకి సంభాల్ కార్యక్రమంలో గవర్నమెంట్ 15 ఫైనాన్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా మన ఉమెన్కి మనం ఉన్నామనే ఉద్దేశంతో దీన్ని ఉపయోగించుకోవాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ చేపట్టడం జరిగింది. మన జిల్లా కేంద్రంలో మనకి orphanage home, government home run అవుతుంది. దాంట్లో కేవలం అమ్మాయిలకి మనం ప్రొటెక్షన్ ఇస్తున్నాం. అంటే ఏమైనా అబాండెండ్ గర్ల్స్ కానీ లేకపోతే ఆర్ఫన్ గర్ల్స్కి మనం ఇక్కడ ఉండడానికి వసతి కల్పించడమే కాకుండా వాళ్ళ పురోగతి 18 ఇయర్స్ వరకు మనం వాళ్ళ రక్షణ ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం మన సెంటర్లో 23 మంది అమ్మాయిలు ఉన్నారు. దాంట్లో 13 మంది అమ్మాయిల్ని మనం కేజీబీవీలో కంటిన్యూషన్ ఎడ్యుకేషన్ కోసం చేర్పించడం జరుగుతుంది. కొంతమందిని కేజీబీవీలో, కొంతమందిని జ్యోతిబాబు స్కూల్లో, కొంతమందిని మోడల్ స్కూల్లో వాళ్ళని చేర్పించడం జరిగింది. మిగతా 10 మందిలో 7గురిని ఇక్కడ మన స్కూల్లో అక్కడ ఆ ఆర్ఫనేజ్ హోమ్ పక్కనున్న ప్రైమరీ స్కూల్లో వాళ్ళు అభ్యసిస్తున్నారు. మిగతా ముగ్గురు చిన్నపిల్లలు. సో వాళ్ళతోని ఈరోజు మనం వారితో పాటు మన హబ్ ఎంపవర్మెంట్ ఆఫ్ ఉమెన్లో ఉన్న వాళ్ళ సఖీ ఎంప్లాయీస్తో, మహిళా ఎంప్లాయీలతో ఈరోజు రాఖీ బంధనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి ఈ కార్యక్రమానికి మాకు ఇంత సమయం ఇచ్చిన కలెక్టర్ గారికి, జిల్లా అధికారులకు ధన్యవాదాలు తెలుపుతూ రాఖీ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం.